హాయ్ అండి, welcome back to our channel my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదైతే యాక్చువల్గా సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే అయితే మా పిల్లలిద్దరికీ కూడా స్కూల్ హాలిడే వచ్చింది, సెకండ్ సాటర్డే అనేసి. ఇక సెకండ్ సాటర్డే అయినప్పటికీ కూడా మా వర్షు స్కూల్లో అయితే పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. సో అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా పిల్లలిద్దరు కూడా నిద్ర లేవలేదు. వాళ్ళు లెగిచే లోపల కొన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఇక మార్నింగే లెగిచి ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ చేసి ఇంకా పేరెంట్స్ టీచర్ మీటింగ్కి వెళ్ళే పని ఉంది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లల్ని కూడా రెడీ చేస్తాను. పూజ అవ్వగానే రెడీ చేసి ఇంకా పిల్లలిద్దరి కోసం ఇక్కడ అట్ల రుబ్బు అయితే కొంచెమే ఉందన్నమాట. అందులో కొంచెం గోధుమ పిండి వరిపిండి వేసి కలిపేశాను. పిల్లలిద్దరికీ సరిపోతుంది టిఫిన్కి. నేను మా బావ అయితే మార్నింగ్ టైమ్స్లో మ్యాక్సిమం అంబలే తాగుతున్నాం, టిఫిన్ అయితే చేయట్లేదు. ఇంకా అంబలైతే మరగబెట్టేశాను మా ఇద్దరి కోసము. ఇక ఒక స్టవ్ మీద పప్పు పెట్టేశాను అనుకోండి, ఉడుకుతూ ఉంటుంది కదా. సో అందుకోసమని ఇక్కడ పప్పు గోంగూర వండడానికి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇక మార్నింగే వంట అంతా కూడా చేసుకొని వెళ్ళిపోతే ఎంత టైం అయినా పర్లేదు అనేసి వంట అయితే పూర్తి చేసేస్తున్నాను. ఒక పక్కన పప్పు గోంగూర స్టవ్ మీద పెట్టేసి అప్పుడు పిల్లలకు కూడా అట్లు వేసి ఇచ్చేస్తాను. సో ప్రతిరోజు వ్లాగ్స్ తీయడంతో పాటు మీకు కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత, అంటే అందరికీ యూజ్ అవ్వాలని ఏం లేదు నేను చేసేది, బట్ కొంతలో కొంతమంది నాలాంటి హౌస్ వైఫ్స్కి యూజ్ అవుతుందని చెప్తున్నాను అనమాట. సో రోజుకు ఒక టాపిక్ కోసం అయితే మాట్లాడుకుందాం. సో వ్లాగ్స్ చేసినా సరే రోజు చేసిన వర్కౌట్సే కాబట్టి ఇంకా ప్రత్యేకించి ఏం చెప్తాం, అందుకని ఇలా ఆలోచించాను. నా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని మీ అందరితో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇది మీకు కూడా ఎవరో ఒకరికి రిలేటెడ్ అయ్యి ఉంటుంది, మ్యాక్సిమం అయ్యి ఉండొచ్చు. సో ఫస్ట్ అయితే నేను నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ట్రై చేయని రోజు అంటూ లేదు. ఎందుకంటే నేను స్కూల్ చదివే రోజుల్లో మాకు ఇంగ్లీష్ టీచర్ రామలక్ష్మి టీచర్ అని ఒక టీచర్ ఉండేవాళ్ళు అనమాట. ఆ టీచర్ ఎప్పుడు ఒక మాట అంటూ ఉండేవాళ్ళు, అది నాకు బాగా మైండ్లో గుర్తుండిపోయింది. ఎవ్రీ ఇయర్ కూడా సమ్మర్ హాలిడేస్ వచ్చేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో పాటు అందరూ కలిసి సమ్మర్ వెకేషన్కి అయితే వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఆ టీచర్ మాకు ఒకరోజు లెసన్ చెప్తుండగా కలకత్తా గురించి టాపిక్ వచ్చింది. అంటే లెసన్లో మధ్యలో కలకత్తా గురించి వస్తే చెప్పారనమాట, మేము లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్కి కలకత్తా వెళ్ళాము. అక్కడ ట్రైన్స్ ఎలా ఉంటాయి అంటే రోడ్డు మీద బస్సులు, బైక్స్, కార్స్ ఎలా తిరుగుతాయో ట్రైన్స్ కూడా అలానే తిరుగుతాయి. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకొని దిగిపోవచ్చు అనేసి అన్నారు. సో మనం ఇక్కడ ట్రైన్ ఎక్కాలి అంటే ప్రత్యేకించి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ట్రైన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఇలా ఇంత ప్రాసెస్ ఉండదన్నమాట. రోడ్ల మీద ఉంటాయి. కాకపోతే మనకి ఇప్పుడు ఎన్ని బోగీలు ఉన్నాయో అన్ని కాకుండా ఒకటి రెండు అలా మూడు బోగీలు అలా ఉంటాయంట. ఏదేమైనా సరే ఆ ఊహే ఎంత బాగుందో కదా. రోడ్డు మీద ట్రైన్ వెళ్ళడం అంటే మనం ఎప్పుడైనా చూసామా? అసలు డబుల్ డెక్కర్ బస్సు ఎక్కడమే చాలా రేర్ కదా. అలాంటిది ట్రైన్ నార్మల్ బస్సుల్లో వెళ్తుంది అంటే గ్రేటే కదా. మన సిటీ లేదంటే మన వైపు ఏదైనా డెవలప్ అవ్వాలి, అంత డెవలప్ అవ్వాలి అంటే చాలా టైం పడుతుంది. మనం ముసలి వాళ్ళం అయిపోతామేమో కూడాను. సో ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ఆ టీచర్ గవర్నమెంట్ ఎంప్లాయ్. మేము చదివేది అప్పుడు గవర్నమెంట్ స్కూల్ అనమాట, ప్రైవేట్ స్కూల్ గట్ట కాదు. ఇంటర్ కూడా నాది గవర్నమెంట్ స్కూలే, కాకపోతే డిగ్రీ ఒకటి మాత్రం ప్రైవేట్ కాలేజ్, ఫీజులు కూడా చాలా తక్కువ అది. సో నాకు ఆ స్టేజ్లో ఏమనిపించింది అంటే నేను కూడా బాగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి, అప్పుడే మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా వెళ్ళగలుగుతాము అని అప్పట్లోనే ఆలోచన వచ్చింది. కానీ మనం చదువు అంతంత మాత్రాన్నే, అంటే ఇప్పుడు ఏదైనా ఒకటి చదివాను అనుకోండి, అంత బేగా నా బ్రెయిన్లోకి వెళ్ళేది కాదు. బట్ ఒక్కసారి చదివింది గుర్తుంది అంటే మాత్రం అది అలా గుర్తుండిపోయేది. అలాంటి మైండ్ సెట్ అనమాట మనది. ఫస్ట్ చదివింది రావడానికి, దాన్ని అర్థం చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టేది. ఏదైనప్పటికీ టెన్త్ క్లాసు కంప్లీట్ అయిపోయింది, ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ అయిపోయింది, బాగానే ఉంది. బట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే నాకు మ్యారేజ్ అయ్యిందనమాట. డిగ్రీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అవ్వగానే మ్యారేజ్ అయిపోయింది. సో ఇంకా అప్పటికి కూడా నేను గివప్ ఇవ్వలేదు, ఎందుకంటే డిగ్రీ ఎలా అయినా సరే కంప్లీట్ చేయాలి అని ఆలోచనతో పట్టుదలతోనే ఉన్నాను. అనుకున్నట్టే కింద మీద కుస్తీలు పడి ఇంకా డిగ్రీ అయితే కంప్లీట్ చేస్తాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది అన్నాను కదా, ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వచ్చిన తర్వాత మ్యారేజ్ అయ్యింది. అండ్ తర్వాత ఇంకా కన్సీవ్ అవ్వడం, తర్వాత ఎగ్జామ్స్ కూడా ఇంకా ప్రెగ్నెన్సీతోనే ఉన్నప్పుడు వెళ్ళడం రావడం ఇలా జరిగిందనమాట. ఆ టైంలోనే ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ అన్నీ కూడా బాగా రాసేసేదాన్ని, అన్నీ కూడా అయిపోయింది. బట్ లాస్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్లో మాత్రం ఏమైందంటే ఒక సబ్జెక్ట్ అయితే ఉండిపోయింది, మ్యాథ్స్. సో ఆ సబ్జెక్ట్ ఉండిపోయింది. మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ అనమాట. సో డిగ్రీ అంతా కంప్లీట్ అయిపోయింది, మధ్యలో వన్ ఇయర్ అంతా కూడా వేస్ట్ అయిపోయింది. వెంటనే రాయడానికి అవ్వదు, ఒక వన్ ఇయర్ తర్వాత మాత్రమే రాయగలుగుతాం. మీ అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో మార్చ్లో ఉండిపోయింది అనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్లో అలా రాయడానికి అవ్వదు, నెక్స్ట్ ఇయర్ మార్చ్లోనే రాయాలన్నమాట. సో నాది ఫైనల్ ఇయర్ మ్యాథ్స్ ఉండిపోయింది. సో మ్యాథ్స్ ఉండిపోయింది కాబట్టి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ మార్చిలో రాయవలసింది, బట్ కరోనా రావడం వల్ల ఫిఫ్త్ మంత్లో అయితే రాశాను. అప్పటికి మా చరణ్ కూడా పుట్టేశాడు, మంత్స్ బేబీ అనమాట, టూ మంత్స్ అలా ఉంటుంది. మా చరణ్ పుట్టే టైంకి అవ్వాల్సిందనమాట కరెక్ట్గా. అమ్మో ఏమవుతుందో ఏమవుతుందో అన్న టెన్షన్కే అది పోస్ట్పోన్ అయిపోయింది బై గాడ్స్ గ్రేస్. ఫిఫ్త్ మంత్లో ఎగ్జామ్ అయితే రాశాను. ఇంకా నా డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇక డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా చరణ్ చూస్తే చిన్న పిల్లోడు కదా, సో మంత్స్ బేబీ, తనకి ఒక వన్ టూ ఇయర్స్ వచ్చిన దాకా కూడా నేను ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు, తన్ని చూసుకోవాలి. మా వర్షు కూడా చిన్నపిల్ల, ఇంకా స్కూల్లో కూడా జాయిన్ చేయలేదన్నమాట. టూ ఇయర్సే కరెక్ట్గా ఇద్దరికి, టూ అంటే టూ ఇయర్స్ గ్యాప్ అనమాట. మా వర్షుకి టూ ఇయర్స్ అయితే మా చరణ్ పుట్టాడు. మా వర్షుకి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి వన్ మంత్ అనమాట గ్యాప్ ఇద్దరికి. ఇప్పుడు మా నలుగురిది బర్త్డే డేట్స్ ఎలా ఉంటాయంటే, నాది డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ థర్డ్ని.
అండ్ మా చరణ్ది వచ్చేసి, మా వర్షుది వచ్చేసి జనవరి అనమాట, జనవరి ట్వంటీ సెవెంత్ని. మా చరణ్ది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అండ్ మా బావది మార్చ్ ట్వంటీ త్రీ. సో ప్రతి నెల లైన్గా వచ్చేస్తాయి అనమాట. డిసెంబర్ నుండి స్టార్ట్ అయితే మార్చ్ వరకు కూడా ఇలా బర్త్డేస్ అవుతూనే ఉంటాయి. సరేలేండి, ఇక్కడ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే నేను అంత పట్టు పట్టి డిగ్రీ కంప్లీట్ చేయడానికి కారణం ఏమిటంటే, సో నాకు ఎప్పుడు కూడా మైండ్లో ఒకటే ఉండేది, ఏదో ఒకటి చేసి మంచి పొజిషన్లో అయితే ఉండాలి. మంచి పొజిషన్ కాకపోయినా అట్లీస్ట్ మనంతట మనం ఒక టెన్ ట్వంటీ థౌజండ్ సంపాదించుకున్నట్టు ఉండాలి అన్న ఆలోచన మాత్రం నాకు ఎప్పుడూ ఉండేది. బట్ ఈ పిల్లలతో అది కుదిరేది కాదనమాట. ఎక్కడికి వెళ్ళడం అయ్యేది కాదు. ఎందుకంటే ఇంట్లోని పిల్లల్ని ఇవన్నీ చూసుకున్నప్పటికే సరిపోయేది. కాక టీచర్ అన్నావు, కలకత్తా అన్నావు, ఇక్కడ ఏమొచ్చి మళ్ళీ పిల్లలు అంటున్నావు, మాకు ఏం అర్థం కావట్లేదు అంటారా? ఆగండి, అక్కడికే వస్తున్నాను. మనం ప్రతిదీ కూడా ఎన్నెన్నో కోరుకుంటూ ఉంటాం. బట్ అనుకున్నవన్నీ మనకి నచ్చినట్లు జరగవన్నమాట. ఎప్పుడైనా సరే మన ఓన్గా మనం కొంత అమౌంట్ సంపాదించామనుకోండి, అప్పుడు మన లైఫ్ని మనకి నచ్చినట్టుగా లీడ్ చేయగలుగుతాం. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్కి, ఇప్పుడున్న ఖర్చులకి ఒక్కరు సంపాదించుకున్నది ఎక్కడ సరిపోతుంది చెప్పండి. మనం ఎంతో కొంత చదువుకున్నాం కాబట్టి, చదువు గురించి విలువ తెలుసు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకి మంచి ఫ్యూచర్ ఉండాలి అని చదువులో మాత్రం ఏమాత్రం వెనక తీయట్లేదన్నమాట. తిన్నా తినకపోయినా వాళ్ళకి బాగా చదివించాలి, మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇలాంటప్పుడు ఒకరు తెచ్చేది ఎక్కడ సరిపోతుంది చెప్పండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కష్టపడి ఏదో ఒక పని చేసుకుంటే రేపొద్దున్న పిల్లలకి ఏ ప్రాబ్లము లేకుండా ఉంటుంది కదా. అలా కాకపోయినా సరే మనం ఎక్కడికైనా బయటికి వెళ్దాము అనుకుంటే ఒకరు తెచ్చేటప్పుడు రేపటి గురించి ఎల్లుండి గురించి ఇలా ఆలోచించడమే సరిపోతుంది. మన ఎంటర్టైన్మెంట్ అప్పుడప్పుడు ఎప్పుడైనా బయటికి వెళ్దాం అనుకున్నా చిన్న చిన్న కోరికలు ఉంటూనే ఉంటాయి. కానీ దేనికైనా సరే మనకి మెయిన్ కావాల్సింది మనీ. మనీ కావాలంటే మనకి ఒకే ఒక దారి, ఏదో ఒక రకంగా కష్టపడి పని చేయడం. మా బావ అయితే ఎప్పుడు కూడా నువ్వు అది చెయ్యు, ఇది చెయ్యు, ఇలా డబ్బులు సంపాదించు, అలా డబ్బులు సంపాదించు అని నాకేమీ చెప్పలేదు. బట్ నేనే ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఎంతో కొంత చదువుకున్నాం కదా, తనకి హెల్ప్గా ఉన్నట్టు ఉంటుంది అనేసి అలా ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఏ ఏ ప్రయత్నాలు చేశాను, అందులో ఏం వర్కౌట్ అయ్యాయి, ఏం వర్కౌట్ అవ్వలేదు అన్నది కూడా చెప్తాను. ఇంతవరకు చూశారు కదా, వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.